ఓం సాయిరామ్. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి. వీరిని టెంబె స్వామి అని కూడా పిలుస్తారు. ఈ పేరు సాయి భక్త లోకంలో బాగా సుపరిచితమైన పేరు. ఎందుకంటే శ్రీ సాయి సచ్చరిత్రలో యాభైవ అధ్యాయంలో వీరి ప్రస్తావన ఉంది కనుక. ఈరోజు అనగా ఆషాఢ శుద్ధ పాడ్యమి, స్వామివారి పుణ్యతిథి కావున వారిని స్మరించుకుందాము. దత్త సాంప్రదాయాన్ని పునరుద్ధరించడానికి ఆ దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి రూపంలో మరలా ప్రకటమయ్యారు అనేది లోకోక్తి. అది ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహారాష్ట్ర మానేగాన్లో గణేష్ భట్ అనే దత్తభక్తుడు ఉండేవారు. ఇతను ప్రతి సంవత్సరం గాన్గాపురం వెళ్ళి అష్టమ తీర్థాలలో స్నానం చేసి గురుచరిత్ర పారాయణం చేసి మఠంలో సేవ చేస్తూ ఉండేవారు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు సప్త సప్తాహాలు చేశారన్నమాట. పన్నెండు సంవత్సరాల తరువాత ఒకరోజు దత్తస్వామి గణేష్ భట్కి కలలో కనిపించి, నాయనా, ఇక మీదట నీవు గాన్గాపురం రావద్దు, ఎందుకంటే నేనే మీకు పుట్టబోతున్నాను అని చెప్పారు. ఆ విధంగా దత్తుడు శ్రావణ బహుళ పంచమి ఆగస్టు పదమూడవ తేదీ పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో జన్మించాడు. ఆ బాలుడే మన వాసుదేవానంద సరస్వతి స్వామివారు. స్వామికి చిన్నతనంలోనే ఉపనయనం చేశారు తల్లిదండ్రులు. అప్పటి నుండి త్రికాల సంధ్యావందనము, సహస్ర గాయత్రి అనేక వేల సార్లు చేసేవారు. పరమ నిష్ఠాగరిష్ఠులు, నిత్యాగ్నిహోత్రి, వేద పఠనం ఇలా చేస్తూ ఉండేవారు. స్వామివారి కమండలంలోని నీరు అలా తీసి చల్లగానే చనిపోయిన జీవి సైతం బతికేది. అంత గొప్ప సిద్ధులు, మహాపురుషులు స్వామివారు. సాక్షాత్తు దత్తుడు కదా మరి. స్వామివారు చాతుర్మాసాలు కూడా చేస్తూ ఉండేవారు. ఈ చాతుర్మాస దీక్షలో భాగంగా ఒకసారి రాజమహేంద్రవరం అంటే నేటి రాజమండ్రి గోదావరి తీరాన ఉన్నారు. అక్కడ స్వామిని దర్శించుకోవడానికి సాయి భక్తులు నాందేడు పట్టణంలోని పుండలీకరావు మొదలగు భక్తులు ప్రభాత సమయాన స్తోత్రాలను పఠిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. సహజంగా కుశల ప్రశ్నలు అవి ఇవి అయ్యాక మాటలలో షిరిడీ విషయం వచ్చింది. సాయినామం చెవులలో పడగానే స్వామి తమ చేతులు జోడించి ప్రణామం చేసి, వారు మాకు సోదరులు, నిష్కాములు, వారి యందు మాకు అపారమైన ప్రేమ అని చెప్పారు.
అక్కడ ఉన్న ఒక శ్రీఫలాన్ని స్వామి పుండలీకరావు చేతికి ఇచ్చి, షిరిడీకి వెళ్ళినప్పుడు దీనిని మా సోదరుని పాదాలకు వందనం చేసి అర్పించు. ఈ దీనునిపై అనుగ్రహం ఉండాలని, వీనిని మరచిపోవద్దని, నాకు వారిపై ఎల్లప్పుడూ ప్రేమ పెరుగుతూ ఉండాలని చెప్పు. వారికి నా నమస్కారమని చెప్పు. మీరు మరలా షిరిడీ వెళ్ళినప్పుడు నా సోదరునికి ఈ శ్రీఫలాన్ని నా నమస్కారాలతో అర్పించండి. మేము స్వాములము, మేము ఎవరికి వందనం చేయరాదని మా నియమం. అయినా సరే ఈ సందర్భంలో అది శుభప్రదమని నా నియమాన్ని ఉల్లంఘిస్తున్నాను. అందువలన సాయిబాబా దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ శ్రీఫలాన్ని సాయి చరణాలయందు మరచిపోకుండా అర్పించండి అని పదే పదే చెప్పారు. ఎవ్వరూ ఏమీ చెప్పకుండానే సత్పురుషులు ఇతర సాధువులను ఎలా గుర్తుపడతారు అంటే ఇది నిదర్శనం. స్వామివారు రాజమండ్రి వచ్చినప్పుడు అక్కడ దత్తాత్రేయుణ్ణి, పాదుకలను స్వయంగా ప్రతిష్ఠించారు. మనం కూడా దర్శించుకోవచ్చు. రాజమండ్రిలో శృంగేరి శారదాపీఠంలో ఈ దత్తస్వామిని మనం దర్శించవచ్చు. ఈ వాసుదేవానంద సరస్వతి స్వామివారి సమాధి గరుడేశ్వర్, నర్మదా జిల్లా, గుజరాత్లో మనం దర్శించుకోవచ్చు. ఓం సాయిరామ్.